దుండిగల్ మండల్లో భూకబ్జాలకు పెట్టింది పేరు. ప్రధానంగా బంగారు బాతుగుడ్డుగా పేరుగాంచిన దుండిగల్ పరిధిలో ప్రభుత్వాధికారులకు అంతుచిక్కని రీతిలో ప్రభుత్వ భూములు కనుమరుగవుతున్నాయంటే దీనికి ప్రధాన కారణం అధికారుల నిఘా లోపమేనా, లేక రాజకీయ నాయకుల అండదండలా? అర్థం కాక స్థానిక ప్రజలు జుట్టు పీక్కుంటున్నారు. దుండిగల్ మండల్ పరిధిలోని గండి మైసమ్మ డిపోచంపల్లి సర్వే నెంబర్ నూట ఇరవైలో ప్రధానంగా కొందరు భూబకాసురులు హైడ్రాధికారులకు సవాలు విసురుతున్నారు. దుండిగల్ రెవెన్యూ మండల్ పరిధిలో ప్రభుత్వ స్థలాలు ఆక్రమణలకు గురయ్యాయి. ప్రభుత్వ భూములపై నకిలీ పత్రాలు సృష్టించి పట్టా పత్రాలు ఉన్నాయంటూ భూ కబ్జాలకు పాల్పడుతున్నారు. ఇదంతా అధికారులకు తెలిసినప్పటికీ వారు ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు. దుండిగల్ మండల్ పరిధిలో ప్రభుత్వ ఖాళీ స్థలాల్లో సైతం జెండాలు వెలుస్తున్నాయి. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం చుట్టుపక్కల ఆక్రమణలకు తెగబడుతున్నారు. ప్రభుత్వ భూములు కబ్జా చేసి అమాయక ప్రజలకు లక్షల రూపాయలకు అంటగడుతూ ప్రభుత్వాన్ని మోసం చేస్తూ కోట్లకు పడగలెత్తుతున్నారు. ప్రధానంగా దుండిగల్ పరిధిలోని సర్వే నంబర్ నూట ఇరవైలో భూ ప్రకాసురులు రెచ్చిపోతున్నారు.